Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, mathematics faculty. So మరి తెలంగాణలో ఇప్పుడు రాకున్నా మరి ఒక six months four months five months తర్వాత రాబోయే నోటిఫికేషన్లో సో భారీ ఎత్తున ఎక్కువగా పోస్టుల సంఖ్య ఉండే నోటిఫికేషన్ ఏది మాస్టర్ అంటే మరి గురుకుల నోటిఫికేషన్. మరి గురుకుల నోటిఫికేషన్ దాదాపుగా మనకు ఏడు నుండి తొమ్మిది వేల పోస్టుల వరకు వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది. సార్ మరి ఆల్రెడీ కోర్టులో సెకండ్ లిస్ట్ అని మరి ఉందిగా సార్ అంటే సెకండ్ లిస్టు అనేది సెకండరీ అండి. ఆల్రెడీ రెండు వేల పదిహేడులో కూడా మరి సెకండ్ లిస్ట్ వాళ్ళకి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగులో పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి దాని గురించి మనం ఎక్కడా కూడా వరిగాని అవసరం లేదు మిత్రులారా. సో నేనేమంటున్నా మాస్టర్ అంటే మరి రాబోయే గురుకుల నోటిఫికేషన్ లో ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మనకి రెండు సార్ల గురుకుల నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. మరి ఈ యొక్క గురుకుల నోటిఫికేషన్ లో మరి అతి భారీ ఎత్తున మరి మనకు పరీక్ష విధానంలో ముఖ్యంగా చూసినట్టయితే పరీక్ష విధానంలో మార్పు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. దాని మీద కమిటీ వేసి ఆల్రెడీ సో ఒక నివేదికగా తీసుకుపోయి మరి మనము సీఎం చేతిలో ఇక్కడ అందించడం జరుగుతుంది. ఆల్మోస్ట్ అదే జరగబోతుంది మిత్రులారా. సో ఈ విషయాన్ని నేను మీ అందరికీ ఎందుకు ముందుగా చెప్తున్నా అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సమయం సరిపోదు కాబట్టి మీకున్న సమయాన్ని ఇప్పటి నుండే మీకున్న సమయాన్ని ఇప్పటి నుండే ఏదైతే ఉండబోతుందో దాని మీద ఎక్కువగా ఫోకస్ చేయండి అనే ఉద్దేశం కోసం నేను ఈ వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చాను మిత్రులారా. సో మీరు మరి మన యూట్యూబ్ ఛానల్ ని మొదటగా చూసినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మిత్రులారా. సీరియస్ ఆస్పిరెంట్స్ కి తెలంగాణ రాష్ట్రములో ఏ నోటిఫికేషన్ వచ్చినా ముందుగా మన యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. ఎనీ అప్డేట్, ఏ అప్డేట్ అయినా కూడా మన యూట్యూబ్ ఛానల్లో జరుగుతుంది. సార్ మొన్నటి వీడియోలో కూడా మీరు తెలంగాణలో ఇప్పటంతల్లా నోటిఫికేషన్స్ రావు అని చెప్పారు. వాస్తవం అండి, ఇప్పుడేమి రావు. నెక్స్ట్ ఇయర్ మార్చి ఏప్రిల్ దాకా మనకు కష్టంగానే ఉంది. మరి అప్పుడు వచ్చిన తర్వాత మాత్రము మరి ఎగ్జామ్ డేట్ అనేది చాలా తక్కువ సమయం ఇస్తాడు. కాబట్టి మీరు ఇప్పటి నుండే ప్రిపరేషన్ ని కొనసాగించండి. మీ గోల్ ఏదైతే ఉందో మరి ఆ గోల్ కోసం రీచ్ కావాలంటే లాంగ్ ప్రిపరేషన్ అనేది చాలా అవసరము మిత్రులారా. సో కాబట్టి మరి యొక్క సమయాన్ని అంటే మీరు ప్రైవేట్ జాబ్ చేసుకున్నా కూడా సమయం మాత్రము మీకున్న ఖాళీ సమయంలో మీకు ఏ టైం అయితే ఉంటుందో ఖాళీ సమయం, ఆ సమయంలో మీరు మీ యొక్క విజయానికి మీరు మొదటి మెట్టు వేసుకోవడానికి ఈ యొక్క వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది మిత్రులారా. సో మరి కంటెంట్ లోకి వచ్చినట్లయితే మరి కంటెంట్ లో వచ్చినట్లయితే మిత్రులారా, సో ఏంటంటే సో మరి ఏమి జరుగుతుంది? సో రాబోయే గురుకుల నోటిఫికేషన్ లో ఈ మార్పులు ఖచ్చితంగా ఉంటున్నాయి. సో అందులో ఏంటి అంటే పరీక్ష విధానము. మరి పరీక్ష విధానములో ఎలాంటి మార్పులు ఉండబోతున్నాయి సార్ అంటే, పరీక్ష విధానములో ఇంతకు ముందుకు మనకు సో పరీక్ష విధానములోని పేపర్ వన్ అని paper one, paper two, paper two, so paper two, paper three అని మూడు పేపర్లు హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్, సో హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ పెట్టడం జరిగింది. So hundred marks, hundred marks, so hundred marks. అయితే ఇప్పుడు మాత్రము సో పీజీటీ టీజీటీ వారికి, పీజీటీ టీజీటీ టీజీటీ ఎవరికైనా పీజీటీ కావచ్చు టీజీటీ కావచ్చు, సో వాళ్ళకి జనరల్ స్టడీస్ సబ్జెక్ట్ ని, జనరల్ స్టడీస్ పేపర్ ని వన్ ని, జనరల్ స్టడీస్ పేపర్ వన్ ని తీసివేసి ఈ పేపర్ లేకుండా so only paper one paper two రెండు కలిపి సో కంటెంట్ కంటెంట్ పేపర్ అని కంటెంట్ పేపర్ అని సిక్స్టీ పర్సెంట్ గా, సో మెథడాలజీ పేపర్ ని ఫార్టీ పర్సెంట్ గా, మెథడాలజీ పేపర్ ని ఫార్టీ పర్సెంట్ గా, సో రెండు కలిపి హండ్రెడ్ పేపర్స్ గా హండ్రెడ్ పర్సెంటేజ్ గా సో పేపర్ ని ఇవ్వబోతున్నారు. సో ఈ నోటిఫికేషన్ వచ్చే నోటిఫికేషన్ లో ఖచ్చితంగా మీకు మాత్రము కంటెంట్ మెథడాలజీ ఈ రెండు మాత్రమే ఉంటాయి మిత్రులారా. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ సబ్జెక్ట్ ని కంటెంట్ మరియు మెథడాలజీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. రాబోయే నోటిఫికేషన్ లో ఖచ్చితంగా కంటెంట్ మరియు మెథడాలజీ ఈ రెండు మాత్రమే ఉండబోతున్నాయి ఎగ్జామ్ లో. కాబట్టి మీరు ప్రత్యేకించి చెప్తున్నాను, సో నేను మీరు ఈ మాట దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మీరు ఒక గురుకుల ఉపాధ్యాయుడు కావాలనే కోరిక పీజీటీ టీజీటీ ఉన్నట్లయితే మీరు ఇప్పటి నుండి చేయవలసినది ఒకటే ఒకటి అండి, మీ మదర్ సబ్జెక్ట్ ని, మీ మదర్ సబ్జెక్ట్ యొక్క కంటెంట్ ని మీరు ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని కూడా నేను చెప్తున్నాను మిత్రులారా. సో ఈ విషయాన్ని పది మందికి తెలియచేయండి. సో ఖచ్చితంగా మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో రాయండి. సో మిత్రులారా, సో రైట్, thank you అండి. మరి తప్పకుండా మరి మన యూట్యూబ్ ఛానల్లో మరి మన Sunrise Academy Hyd app లో మ్యాథమెటిక్స్ కంటెంట్ లైవ్ క్లాసెస్ కూడా ప్రారంభం కాబోతున్నాయి. అదే విధంగా మన యూట్యూబ్ ఛానల్లో కూడా అతి త్వరలోనే మరి మెథడాలజీ, మ్యాథ్స్ అన్ని సబ్జెక్టులు కూడా సో డైలీ ఒక సబ్జెక్ట్ ని యూట్యూబ్ లైవ్ ఫ్రీ క్లాసెస్ ని అందించడానికి మీ ముందుకి అతి త్వరలోనే లాంచ్ చేయబోతున్నాను మిత్రులారా. సో ఈ విషయాన్ని కూడా మీరందరూ కూడా మీ మిత్రులకి తెలియజేయండి. మరేమన్నా ఇంకా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో కామెంట్ రాయండి. సో మరి మీకోసం మళ్ళీ వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. Thank you, thank you, all the best.